హాయ్ అండి. మరి ఈరోజైతే మా అబ్బాయి వాళ్ళ స్కూల్ దగ్గర కొన్ని సరుకులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈరోజు నిన్నైతే మాకు మెసేజ్ ఒకటి పెట్టారు. పేరెంట్స్ తొమ్మిదింటికల్లా ఇక్కడ స్కూల్ దగ్గరికి వస్తే మేము ఇక్కడ సరుకులు ఇస్తాం అన్నారు. మరి అందరూ అయితే చాలామంది అయితే పేరెంట్స్ అందరూ వచ్చారు. మరి ఇప్పుడే నేను కూడా స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. అంటే ఇక్కడ మా ఉన్న రోడ్డు డిమార్ట్ ఎదురుగా ఉంటుంది, సంత్ జోసెఫ్ స్కూలు. మరి స్కూల్ దగ్గర అయితే పేరెంట్స్ అందరూ వచ్చేసారు. మరి చాలామంది వచ్చారు పేరెంట్స్. మరి లోపలైతే మేడం గారు అయితే మాట్లాడుతున్నారు.
వాళ్ళే చక్కగా ప్యాకింగ్ చేసి ఆ ప్యాకింగ్ డబ్బులు కూడా ఖర్చు కాకుండా వాళ్ళే లారీలకి ఎత్తి మగవాళ్ళు చెవిటి వాళ్ళు ఎంత ప్రొఫెషనల్ గా చేశారో వాళ్ళు ఈ ప్యాకింగ్ చేసి అక్కడి నుంచి తీసుకురావడం అన్నటువంటిది జరిగింది.
మరి నేను ఇప్పుడే స్కూల్లోకి వెళ్తున్నా, లోపలికి వెళ్తున్నాను. ఇప్పుడైతే మరి నేను స్కూల్ లోపలికి అయితే వెళ్తున్నానండి. మరి మేడం గారు అయితే మాట్లాడుతున్నారు.
కాబట్టి ఈ అవసరతలో మీకు సహాయం చేసి మీరు మేము మీ నుంచి ఆశించేది కూడా మీరు ఉన్నటువంటి దీంట్లో తృప్తిగా ఉండి మరి మా కోసం మా సంస్థ కోసం ప్రార్థన చేయాలని సిస్టర్ చెప్పారు.
మరి వరదలకి ఈ స్కూల్ కూడా చాలా వరకు మునిగిపోయింది. మరి వీళ్ళు ఎంత వరకు చేయగలరో సహాయం, మరి వాళ్ళైతే కూడా ఒక చిన్న సహాయం అనేది చేస్తున్నారు.
మరి ఫ్లడ్స్ వచ్చినాయి, జ్వరాలు వచ్చినాయి, పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళ యొక్క ఒక వన్ ఇయర్ మనకి వాళ్ళ ద్వారా దారి చూపిస్తారని కోరుకుంటూ మరి భగవంతుడు మీతో ఉండాలని, మరి మీరు పడ్డటువంటి ఆవేదన, ఆ రోజుల్లో మీకు కలిగినటువంటి చింతన చాలా భారంగా ఉండవచ్చు.
పేరెంట్స్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
కానీ ఆ భారాన్నంతా పక్కకు తీసి భగవంతుడు మీతో ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించాలని ఆశ ఆశిస్తూ మీ కుటుంబాలన్నిటినీ కూడా భగవంతుడు ఎల్లవేళలా దీవించాలని, ఏ అవసరతలో ఏ విధంగా మీకు సహాయపడాలో తోడుండాలో అలా ఉండాలని ఆశిస్తూ మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి సిస్టర్ గారికి, టీచర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరి మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you. God blesses.
తీసుకోనండి. సాలా కోటేశ్వరమ్మ, సాలా కోటేశ్వరమ్మ, సిద్ధినేని రాజ్యలక్ష్మి, మీరేనా?
ఇప్పుడే అందరికీ పంచడం అనేది జరుగుతుందండి. అందరూ పేర్లు పెట్టి పిలిచి ప్రతి ఒక్కరికి ఇవ్వడం అనేది జరుగుతుంది.
సిద్ధినేని రాజ్యలక్ష్మి.
వీళ్ళు చేయగలిగిన సహాయం అయితే మరి వరద బాధితులకి అనేది ఒక సహాయం అనేది మనకు అందిస్తున్నారు వీళ్ళు. చక్కగా పేర్లతో మంచిగా మరి పంచడం అనేది జరుగుతుందండి. మరి వీళ్ళు చేసిన మంచి పనులు ఇవి. నిజమే, మరి రోడ్ల మీద అయితే వరద బాధితులకి ఓ కొట్టుకొని తీసుకొని ఇవన్నీ చాలా జరుగుతున్నాయి పాపం. మరి ఇదైతే బయట ఎవరో పంచడం కంటే మరి స్కూల్లో ఉన్న పేరెంట్స్కి పంచితే వాళ్ళకి కొంత సహాయం పడుతుంది అని చెప్పి ఈ సరుకులు అనేది ఇవ్వడం జరుగుతుందండి వీళ్ళు. ఇలాగైతే పేర్లు పెట్టి ప్రతి ఒక్కరిని పిలుస్తున్నారు. మరి జనం అయితే చాలామంది వచ్చారు. మరి అందరు పేరెంట్స్.
ఇప్పుడైతే టైం వచ్చి పది పావు అవుతుందండి కరెక్ట్గా టైం ఇప్పుడు. మళ్ళీ స్కూల్ కూడా సరిపోవట్లేదని మళ్ళీ పైన కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఈ వాటర్ కూడా వెళ్ళిపోవడానికి కూడా కొద్దిగా ఏదో మోటార్లు పెట్టి ఏదో చేస్తున్నారు. మరి పెద్ద సిస్టర్స్ ఈ నిర్ణయం తీసుకొని ఇలాగ పంచడం అనేది జరుగుతుందండి. ఇదిగోండి పెద్దలు. మరి అందరికైతే పేర్లు పెట్టి పిలిచి మరి అందరికీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా పంచుతున్నారు. కొంతమంది ఇంకా రాలేదనుకుంటా, కొన్ని పేర్లు చదువుతున్నారు కానీ కొంతమంది రావట్లేదు. ఇంకా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళందరూ ఇటు పక్క అయితే వచ్చి ఉన్నారు. వీళ్ళంతా వీళ్ళందరికీ తీసుకున్న వాళ్ళు వీళ్ళంతా మొత్తం. మరి సంచులు అయితే పెద్ద పెద్ద సంచులే ఇచ్చారు. నేను మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అండి, మాకు అన్నయ్య అవుతాడు ఆయన. ఆయన ఆయనకు కూడా వచ్చింది. ఆయన ఆయన పిల్లలు కూడా ఇందులోనే ఉంటారు. మా అన్నయ్య పేరు జగదీష్. మరి ఇప్పుడే ఇవ్వడం జరిగిందండి. మరి అందరూ మూటలు తీసుకొని అందరూ బయలుదేరుతున్నారు. మరి ఈరోజు అయితే మరి ఇది ఇలాగ వీడియో అయితే చేయగలిగాను. అందరూ భుజాన్ని వేసుకొని ఇలాగ వెళ్ళడం జరుగుతుంది ప్రతి ఒక్కరు అనేది. అది కానీ ఒక సిస్టమేటిక్గా అంతా బాగా నీట్గా ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇలాగ ఇలాగైతే అందరూ తీసుకొని వెళ్తున్నారండి అందరూ అందరూ మొత్తం చాలామంది.
అందరూ మరి చాలామందికి ప్రతి ఒక్కరికి ఇచ్చారు ఇవ్వడం అయితే. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరెన్నో మరి ఈ స్కూల్ వారు చేస్తే ఇంకా అందరికీ ఆదరణగా ఉంటుంది. చాలా మంచి ఆలోచనతో మరి ఈ నిర్ణయం అనేది తీసుకున్నారు వీళ్ళందరూ పెద్దలు వీళ్ళంతా. అయితే మరి మేము కూడా తీసుకొని ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నామండి. ఇదండి ఈ రోజుకైతే ఈ వీడియో చేశానండి. మరి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ thanks అండి.